వాస్తవానికి 2 నెలల్లో కట్టుకోకపోతే అది ఇందిరమ్మ ఇల్లు రద్దు అనే కాయిదా ఉంది. 2 నెలలు కట్టుకోవాలి, ఎంత కట్టుకోవాలని లేదు కానీ 2 నెలలు కట్టుకోవాలని. 17 ఏళ్ళకల్లా అక్కడ కాలు కూడా పెట్టలేదు. 17 ఏళ్ళు ఇడిచి పెడితే మనం మంచిగా కట్టుకునే ఇల్లే సగం కూలిపోతుంది. అట్లాంటిది అక్కడ ముళ్ళ కంపలల్లో 17 ఏళ్ళకెళ్ళి ఇడిచిపెట్టిన ఇండ్లు ఎంత బేస్మెంట్లు అన్ని కదిలిపోయి శిథిలావస్థల పాకురు పట్టి ఆ బేస్మెంట్లు అవన్నీ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా పేదవాళ్ళది నష్టం జరగద్దు అని చెప్పి పేదవాళ్ళు అన్ని వర్గాల వారితో గెలిచిన నేను తప్పకుండా ఆ రకంగా ఆలోచిస్తా. అలా నా స్వార్థం ఏం లేదు. పేదవాళ్ళకు అన్ని వసతులు చేయాలని చెప్పి మరి గతంలో తీసుకురాలేదు, నేను తీసుకొచ్చిన. అప్పుడెప్పుడో 2008లో మొదలుపెట్టింది, సంతోషం 2008. కానీ ఆ తర్వాత 2009 నుంచి 14 వరకు ఎవరైతే అప్పుడు శిలాఫలకాలు వేయించారో మంజూరు తెచ్చారో వాళ్ళ ప్రభుత్వం ఉండే 5 ఏళ్ళు పట్టించుకోలే. అదేవిధంగా అక్కడ 100 ఫీట్ల రోడ్ అని చెప్పి.